నియోజకవర్గ శాసనసభ్యులు.
ఈనాటి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ దేవవరప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాజోలు నియోజకవర్గ
ఇస్తారు, ఎలాగో బంచ్లాగా ఇస్తారా, ఎలా ఇస్తారో బాలాజీ చెప్తారు ఇప్పుడు మీకు. సో అక్కడ హ్యాండ్ ఓవర్ చేయటం ఒకటి, food arrangement, food hand over చేయటం. ఎందుకంటే ఆన్ the way తింటమే తప్ప ఇంకంతకంటే మార్గం నాకు కనిపించలేదు. ఒక క్యూ పద్ధతిలో వెహికల్స్ పెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఇష్టారాజ్యంగా మనం రోడ్డు అంతా ఆక్రమిస్తే ప్రయాణికులందరికీ కూడా ఇబ్బంది పడుతుంది, రోడ్డు అంతా కూడా మొత్తం బ్లాక్ అయిపోతుంది. అది మనకే నష్టమే, వారికే నష్టమే. మనము మన పార్టీ ఇంట్రెస్ట్తో మనం వెళ్తున్నాము, ప్రజలందరినీ కూడా మనం ఇష్టారాజ్యంగా వాళ్ళని బ్లాక్ చేసేస్తామంటే మంచిది కాదు. స్కూల్కి పోయే పిల్లలు ఉండొచ్చు, లేకపోతే మిగిలిన యాక్టివిటీస్లో ఉండే పబ్లిక్ ఉండొచ్చు. వారందరినీ టెన్త్ క్లాస్ పరీక్ష కూడా ఉన్నదో లేకపోతే ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయో అవి కూడా ఉంటాయి. ఇన్కన్వీనియన్స్ క్రియేట్ కాకుండా వెళ్ళేటట్టు చూసుకోవాలి. కాబట్టి దానికి ప్రిపేర్డ్గా మనం ఉండాలి. మనం ఏదో మనం డిసిప్లిన్కి వెళ్ళారా లేదని చూస్తుంటాడు ప్రతి ఒక్కడు. మనల్ని ఏదో అనాలా, ఎప్పుడు కూడా పక్కోడు ఆలోచన ఎలా ఉంటుందంటే మనం ఎక్కడ నెగిటివ్గా దొరుకుతామో అక్కడ క్రిటిసైజ్ చేయడానికి చూస్తాం. కాబట్టి ఆ స్కోప్ ఇవ్వకూడదు. మనం చాలా డిసిప్లైన్డ్గా ఒక లైన్ తీసుకున్న లైన్ ప్రకారం వెళ్తే దాన్ని డ్రోన్ ఫోటోగ్రఫీ తీసుకొని మనం చూడటానికి కూడా బాగుంటుంది. మనకు కూడా ఫ్యూచర్కి ఎందుకు ఫోటోగ్రఫీ షోగా ఏంటి ఎందుకు తీసుకుంటున్నారని అనుకోవచ్చు. కాదు, the future purpose ఒక రికార్డు, మనం ఎలా వెళ్ళాము ఏం చేసాము అనేది ఒక రికార్డ్ లాగా ఉంటుంది అనమాట ఎప్పుడు. సో అది జరుగుద్ది, అదొక అంశం. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వెనక్కి వచ్చేటప్పుడు కూడా ఫుడ్ అరేంజ్మెంట్ ఉంది. అది కూడా ఎక్కడ ఏమిటనే డీటెయిల్స్ మీకు ఇస్తారు. ఎల్లుండి మనం వెళ్ళేటప్పుడు పూర్తిగా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మెసేజ్లు అయితే పూర్తిగా అందరికీ ఇస్తాం ఇస్తాం వాట్సాప్. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాట్సాప్ కూడా పనిచేయవు, మళ్ళీ ఫోన్లు కూడా పనిచేయవు అక్కడ, అది కూడా ఉంటుంది. ఎందుకంటే టూ మచ్ క్రంబుల్ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి. ఉన్న జనానికి అందరికీ కూడా కమ్యూనికేట్ చేయండి. కంట్రోల్ చేసుకొని మనం జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చామనే బాధ్యత తీసుకోవాలి. నేను ఇంత ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే ఆ వెళ్తారు వస్తారనేది కాదు, గతంలో మాట. తీసుకెళ్ళినప్పుడు నాయకత్వానికి వచ్చిన తర్వాత నువ్వు తీసుకెళ్లాల్సిన వెళ్ళాల్సిన బాధ్యత, పిల్లోడికి అక్కడ బండి ఆగిపోతే ఇమీడియట్గా దానికి అటెండ్ అవ్వాల్సిన బాధ్యత.
ఆ పిల్లలంతా మా పిల్లలైన అంతే, అదే ఆ బాధ్యత ఉండాలి మనకు. ఆ పిల్లల ప్రొటెక్షన్ ఉండాలి, ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా చూసుకోవాలా. కారు ఆగిపోతుందో ఎక్కడైనా వీడు అల్ల అల్లరి అల్లరి చేయకుండా చూసుకోవాలా. అదేంటది వెనకాల సైలెన్సర్లు తీయకుండా చూసుకోవాలా.
గన్నవరంలో నాయకత్వం ఉందండి.
కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని పూర్తిగా మనం కంట్రోల్డ్గా తీసుకెళ్ళి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి డిసిప్లైన్డ్గా ఉంటాము, చేస్తాము, మన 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 ట్రావెలింగ్ అంతా చాలా డిసిప్లైన్డ్గా జరుగుద్ది అని ఒక ఐడియా అందరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని, తర్వాత కంక్లూషన్లో ఈ రూట్ మ్యాప్ కానీ, ఈ టైమింగ్స్ కానీ, తర్వాత మిగిలిన విషయాలను ఒకసారి బాలాజీ గారిని అప్రైజ్ చేయాలని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
దేశంలో మరియు రాష్ట్రంలో ఒక ముగ్గురు పెద్ద నాయకులు, ఒక ఇద్దరు పెద్ద నాయకులు అన్న మాటలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. ఈ మాట మీకు గుర్తుందా? ఏ పవన్ నహీ హై ఆంధీ హై. ఎవరన్నారు ఈ మాట? సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి మోడీ గారు మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాన్య శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తారన్నమాట. ఏమన్నారు తెలుగులో? ఆయన పవన్ గారు తుఫాను. నిన్న మొన్న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైన దాదాపు నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం నాయకులు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు పవర్ లేకపోవడం వల్ల మేము ప్రభుత్వం నుంచి బయట ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆ పవర్ని మాత్రం చేసుకోవడం ద్వారా ఈరోజు వేరే పవర్ అధికారంలోకి వచ్చాం. వీరిద్దరి మాటలు కొంత అయితే వైసీపీ నాయకుల మాట కూడా పవన్ కళ్యాణ్ గారు కూటమిలో చేరకుండా మేము విశ్వ ప్రయత్నాలు చేశాం. వారు కూటమిలో ఉండడం వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక రెండేళ్ల క్రితం వారు అన్నారో, రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ లేకుండా రాష్ట్ర రాజకీయాలు ఉండవు. వారు ఏదైతే అన్నారో ఈ రోజున మనం అది విట్నెసింగ్ దాన్ని మనం దాన్ని ఈరోజు చూస్తా ఉన్నాం. దేశ రాజకీయాల దగ్గర నుంచి మోడీ గారు ఎవరికి తలవంచిన ఒక ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి నాయకుడు, వారి నోటి నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఆ విధంగా అనడం అనేది, అలాగే రాష్ట్రంలో ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఈ మాటలు ఆషామాషిగా రావు. ఊరికి ఏదో ఒక పార్టీ పెట్టి కొంతమందిని పోగేసుకుని ఒక నాలుగు సీట్లు తెచ్చుకున్నంత మాత్రం రాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో రాష్ట్రంలో, దేశంలో ఒక ప్రభావశీల రాజకీయ శక్తిగా ఎదగబోతున్నారని చెప్పి వారు గుర్తించారు కాబట్టి వారు ఈరోజు ఆ మాట అనగలిగారు. పవన్ కళ్యాణ్ గారు లేకుండా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయాలు చేయలేము. వారి శక్తి లేకుండా రాజకీయంగా మనం ముందడుగు వేయలేమని చెప్పి వారికి ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి వారు ఆ మాట అన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నాయకులుగా ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, కార్యకర్తలుగా ఉన్నా, జనసైనికులుగా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరికీ కూడా గర్వకారణం. వారి లక్ష్యం మన మన శాసనసభ్యులు శ్రీ దేవప్రసాద్ గారు చెప్తున్నారు. ఈ ఏదైతే రేపు పద్నాలుగో తేదీ జరుగుతుందో సభ, ఇది కేవలం మన ఆవిర్భావ సభ మాత్రమే కాదు. ఈ పవన్ కళ్యాణ్ గారు మనకి ఇచ్చినటువంటి ఈ గర్వానికి ఈరోజు మనం గర్వంగా భావిస్తా ఉన్నాం కదా, ప్రభుత్వంలో భాగమయ్యాం. ఈరోజు శాసనసభ్యులయ్యారు, మంత్రులు అయ్యారు మన పార్టీ నుంచి, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు, డైరెక్టర్లు అయ్యారు, వివిధ స్థాయిలో వివిధ స్థానిక సంస్థలు మన ప్రతినిధులు ఉన్నారు. ఇంతమంది రాజకీయంగా ఒక ముందడుగు వేయడానికి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా ఒక చోటకెళ్ళి వారిని ఆ మనస్ఫూర్తిగా అభినందించాల్సినటువంటి ఒక పరిస్థితి ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రం మన బాధ్యత కూడా. అందుకనే మనకి ఈరోజు మనకింత గర్వకారణంగా నిలిచిన గౌరవనీయులు మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారిని అభినందించడానికి మనం ఖచ్చితంగా రేపు చిత్రాలు వెళ్ళాలి. మనం వెళ్ళడమే కాదు, మనతో పాటు మన గ్రామంలో ఉన్న వారిని కూడా మనం చైతన్యం చేసి మనం ఆ చిత్రాల సభకు తీసుకెళ్ళాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం, జనసేన పార్టీ యొక్క ప్రాధాన్యత రాష్ట్ర రాజకీయాల్లో చాలా ఉంది.